హైదరాబాద్ లాంటి రాజధాని ఉండాలి, ఒక బెంగళూరు లాంటి రాజధాని ఉండాలి, ఒక చెన్నై లాంటి రాజధాని ఉండాలి. రాజధాని అంటే కేవలం రాజధాని మాత్రమే కాదు, ఒక economic growth engine. Chandrababu Naidu గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ నగర జనాభా ఇరవై ఐదు లక్షలు. ఈరోజు హైదరాబాద్ నగర జనాభా కోటి ఇరవై ఐదు లక్షలు. అంటే ఎంత జనాభా పెరిగింది ముప్పై సంవత్సరాల్లో? కోటి పెరిగింది. మరి ఈ కోటి మంది హైదరాబాద్ ఎందుకు వచ్చారు? ఈ కోటి మంది హైదరాబాద్ ఎందుకు వచ్చారంటే ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా హైదరాబాద్లో అందరికీ ఉద్యోగాలు దొరుకుతున్నాయి కాబట్టి వచ్చారు. కాబట్టి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని రాష్ట్ర ఆర్థికాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి లక్ష్యంగా, యువతకు ఉపాధి లక్ష్యంగా ఆ రోజు అమరావతి నిర్మాణం ప్రారంభమైంది. మనం పురాణాల్లో విన్నాం, ఏదైనా ఒక మహాయజ్ఞం ప్రారంభమైన తర్వాత రాక్షసుడు వస్తాడు. ఆ యజ్ఞాన్ని భగ్నం చేయడానికి ఒక రాక్షసుడు వస్తాడు. మరి దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో కూడా అమరావతి, పోలవరం అనే రెండు మహాయజ్ఞాలు జరుగుతుండగా ఒక రాక్షసుడు వచ్చాడు. ఆ రెండు యజ్ఞాలు మధ్యలోనే ఆగిపోయాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చే నాటికి పోలవరం డెబ్బై ఒక్క శాతం పూర్తయింది. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఐదు సంవత్సరాలు పెరిగింది. అంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో డెబ్బై శాతం నిర్మిస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక శాతం పెంచింది. మరి ఈ నేపథ్యంలో ఐదు సంవత్సరాలు రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి పాలన చూసాం. ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసాం. నేను రాజకీయాలతో సంబంధం లేకుండా నా పని నేను చేసుకుంటున్న నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది.